సో రైతన్నలందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో రైతు బలం ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకొని పెట్టుకోండి. ఎప్పటికప్పుడు మీకు వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. అప్పుడు ఆ వీడియోని క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీరు వీడియోలోకి అయితే వెళ్ళిపోతారు. సో ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఏం చెప్తున్నా అంటే, సో రైతుల దగ్గర ఉన్నటువంటి గడ్డి పొట్టు కావచ్చు, పొట్టేలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, అలాగే షెడ్లు కావచ్చు, ఏదైనా మేము విజిట్ చేయాలన్నా, మీరు ఏదైనా అమ్మాలనుకున్నా, ఏమున్నా కూడా మీరు ఒకసారి అయితే రైతులు అయితే నా నెంబర్కి అయితే ఒకసారి కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. సో 7662060366, 7660060366. ఈ నెంబర్కి మెసేజ్ చేయగలిగితే నేను ఎటువంటి సహాయమైనా కూడా నీకు చేసి యూట్యూబ్లో అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయగానే మీకు ఏది ఉన్నా కూడా సులభంగా ఆన్లైన్లోనే అమ్మడపోతాయి. అలాగే మీరు ఎటువంటి కష్టపడాల్సిన పని లేదనమాట. సో ఇంకా ఈ వీడియోలో కనబడుతున్న పొట్టు విషయానికి వస్తే వీళ్ళ దగ్గర పొట్టు అనేది చాలా బాగుందన్నమాట. సో తక్కువ ధరలకే ఇస్తున్నారు. సో షెడ్లలో పెంచుకునే వాళ్ళ రైతులకి, అలాగే ఇంటి దగ్గర పెంచిన వాళ్ళకి ఎవరికైనా కూడా పొట్టు కావాలనుకుంటే ఒకసారి అయితే వీళ్ళ దగ్గర కొనుక్కోండి. సో వీళ్ళ దగ్గర వచ్చేసి పొట్టు అయితే చాలా బాగుందన్నమాట. సో వీళ్ళ పేరు వచ్చేసి సూరత్ రామ్ అండి. వీళ్ళ దగ్గర వచ్చేసి కామారెడ్డి డిస్టిక్, గాంధారి మండలం, బిర్మల్తాండ విలేజ్ అండి. సో జై శ్రీరామ్ ట్రాన్స్పోర్టు. వీళ్ళ దగ్గర వచ్చేసి చాలా బాగుంటుంది. మొత్తం అన్ని పొట్లన్నీ కూడా ఉన్నాయి, ఒకసారి చెప్తాను, నోట్ చేసుకోండి. సో సోయా పొట్టు, కంది పొట్టు, శనగ పొట్టు అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉందండి. సో వీళ్ళు కేజీ వచ్చేసి 7 రూపాయలు చొప్పున అయితే ఇస్తున్నారు. సో అన్లోడింగ్ ఛార్జెస్ వచ్చేసి 3000 రూపాయలు, అది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందండి. సో కావాలనుకున్న వాళ్ళు ఒకసారి అన్న నెంబర్ వచ్చేసి టైటిల్లో పెట్టుంటాను. సో అన్న నెంబర్కి అయితే ఒకసారి అయితే కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ కోసం అన్న నెంబర్కి కాల్ చేసి మీకు ఏదైనా కూడా కనుక్కోండి. సో కామారెడ్డి డిస్టిక్, గాంధారి మండలం, బిర్మల్ తండా విలేజ్ అండి. జై శ్రీరామ్ ట్రాన్స్పోర్టు. సోయా పొట్టు, కంది పొట్టు, శనగ పొట్టు కేజీ 7 రూపాయలు చొప్పున ఇస్తున్నారు. అలాగే ఇది వచ్చేసి అన్లోడింగ్ ఛార్జెస్ వచ్చేసి 3000 రూపాయలు మీరే పెట్టుకోవాల్సి ఉంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా ఎవరికైనా కావాల్సిన వాళ్ళు వచ్చేసి ఒకసారి అన్న నెంబర్ అయితే కాల్ చేసి కనుక్కోనండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రైతులందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ప్రతి ఒక్క గ్రూప్లకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క రైతుకి ఇది ఉపయోగపడే వీడియో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యూజ్ అవుతుంది అనమాట. సో జై జవాన్, జై కిసాన్. రైతులందరికీ నమస్తే.